నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Andhra Pradesh రాజధాని అమరావతి నిర్మాణం సాకారం అవుతుందా? ఒట్టి గ్రాఫిక్స్ మాయాజాలమే అనేటువంటి విమర్శలు పదే పదే వినిపిస్తూ ఉన్న పరిస్థితి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాజధాని నిర్మాణం పనుల్లో ఊపొచ్చింది. కేంద్ర బడ్జెట్లో కేటాయింపులు అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత ఆ జోష్ మరింతగా పెరిగింది. ఈ నేపథ్యంలో అమరావతి కల సాకారం అవుతుందా లేదా అనుకునే వారికి సమాధానంగా ఈ వీడియో. ఎందుకంటే గుజరాత్ రాష్ట్ర అభివృద్ధి విషయంలో స్మార్ట్ సిటీస్ కీలకమైనటువంటి నగరాలను భావించినటువంటి నేపథ్యంలో గుజరాత్ ఒక నిర్ణయం తీసుకుంది. మూడు నగరాలని, ట్రై సిటీస్ ఆఫ్ గుజరాత్ అని చెప్పుకునేటువంటి మూడు నగరాలని అభివృద్ధి చేస్తూ ముందుకు వెళ్తుంది. ఆ మూడు నగరాలు ఏంటి, అమరావతికి వీటికి ఉన్నటువంటి పోలిక ఏంటి? ఎందుకంటే ఇప్పటివరకు ఉన్నటువంటి అభివృద్ధి చెందినటువంటి నగరాలు కాకుండా కొత్త నగరాలను సృష్టించేటువంటి ప్రయత్నం గుజరాత్లోనే జరిగింది. వాటిలో మొదటిది గిఫ్ట్ సిటీ. అసలు ఈ గిఫ్ట్ సిటీ అంటే ఏంటి, దానికి సంబంధించినటువంటి నమూనాలను ఒకసారి మనం చూద్దాం. ఓవరాల్గా గుజరాత్లో ఉన్నటువంటి అర్బనైజేషన్, మహారాష్ట్ర తర్వాత గుజరాత్లో అర్బనైజేషన్ అంటే పట్టణీకరణ ఎక్కువగా ఉంది అనేటువంటి అభిప్రాయం ఉండేది. అలానే నేషనల్ హైవే ఫార్టీ ఎయిట్ లేదా నేషనల్ హైవే ఎయిటీకి అనుబంధంగా గుజరాత్లో అనేక నగరాల అభివృద్ధి ముంబైని ఆనుకునే జరిగింది. ఆ క్రమంలో చూస్తే ఇక్కడ సూరత్, అలానే వడోదర, అహ్మదాబాద్ అలాంటి ప్రధానమైనటువంటి నగరాలు గుజరాత్లో ఉన్నాయి. సో ఇదే అంశాన్ని దృష్టిలో పెట్టుకొని గుజరాత్లో రాజధాని గాంధీనగర్ అహ్మదాబాద్ మధ్యలో గిఫ్ట్ సిటీని డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన గుజరాత్ ప్రభుత్వం చేసింది. ఈ గిఫ్ట్ సిటీ అంటే ఏంటి, ఒక సింపుల్ ఒక ఇంట్రడక్షన్లో మనం చూద్దాం. గిఫ్ట్ సిటీ అనేటువంటిది, గిఫ్ట్ అంటే ఏంటి? గిఫ్ట్ అంటే మనకి తెలిసినటువంటి అర్థమే, కానీ గుజరాత్ దీనికి ఒక డెఫినేషన్ ఇచ్చింది. గిఫ్ట్ అంటే Gujarat investments finance tech city అనేటువంటి పేరు పెట్టి దాన్ని గుజరాత్ గిఫ్ట్ సిటీగా విజన్ని ఆవిష్కరించింది. ఈ గిఫ్ట్ సిటీలో దాదాపు యాభై శాతం సాకారమైంది. దానికి తగ్గట్టుగా అక్కడ అనేక ఆర్థిక రంగానికి సంబంధించినటువంటి సంస్థలు, ముఖ్యంగా ఫైనాన్స్, బ్యాంకింగ్ అంటే stock market related, banking related, అలానే ఇన్సూరెన్స్ రిలేటెడ్ సంస్థలన్నింటినీ కూడా దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నగరాలని, ఉన్నటువంటి సంస్థల్ని ఇక్కడ పొందుపరిచింది. ఇది అతిపెద్ద నగరంగా, అంటే దాదాపు రెండు వేల ఎకరాల విస్తీర్ణంలో అహ్మదాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అతి చేరువలో అటు గుజరాత్ నుంచి వచ్చేటువంటి వారికి, అంటే గాంధీనగర్ నుంచి వచ్చేటువంటి వారికి కూడా ఒక బాటగా ఉండేటువంటి డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో చూస్తే కనుక సబర్మతి తీరం ఒడ్డున ఉండేటువంటి ఈ నగరాన్ని గుజరాత్ డెవలప్ చేసింది. సాధారణమైనటువంటి పౌరుల నివాసంతో పాటు ఒక స్పెషల్ ఎస్ఈజెడ్గా దీన్ని కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో అభివృద్ధి చేశారు. అందుకనే ఇక్కడ భారీ ఎత్తున అంటే ప్రాజెక్టును ప్రారంభించినటువంటి నేషనల్ హైవే నలభై ఎనిమిదికి దగ్గరగా అతి చేరువలో ఉన్నటువంటి నగరం, సబర్మతి తీరంలో ఉన్నటువంటి నగరం ఇది. అలానే అహ్మదాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కూడా అతి దగ్గరగా ఉంది. అనేక నిర్మాణాలు దీనికి సంబంధించి పూర్తయినాయి. అలానే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ కూడా మొదలైనవి. పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్కి సంబంధించినటువంటి సంస్థలు గుజరాత్ పైన ఫోకస్ పెట్టడానికి గిఫ్ట్ సిటీ ఒక కీలకమైనటువంటి నగరంగా మారింది. అలానే గిఫ్ట్ సిటీతో పాటు మరొక ప్రణాళికని గుజరాత్ ప్రభుత్వం అమలు చేసింది. అది ఏంటి అంటే డ్రీమ్ సిటీ. ఆ డ్రీమ్ సిటీ అంటే ఏంటి, అది ఎక్కడుంది, అది కూడా ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. సూరత్ అనేది డైమండ్ బిజినెస్కి ప్రపంచవ్యాప్తంగానే టాప్ త్రీ పొజిషన్స్లో ఉన్నటువంటి సంస్థ. ప్రధానంగా ముంబైకి అతి చేరువలో ముఖ్యంగా బంగారం అలానే వజ్రాలకి సంబంధించి వజ్రాల విషయంలో దేశంలోనే కాదు ప్రపంచంలోనే టాప్ త్రీ పొజిషన్స్లో సూరత్ నగరానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అలానే డైమండ్ కట్ బిజినెస్కి సంబంధించి కూడా సూరత్ నగరంలో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. దీనికి డ్రీమ్ సిటీ అనేటువంటి పేరుని డిసైడ్ చేస్తూ ఒక నగరాన్ని, ఒక స్పెషల్ ఎస్ఈజెడ్ లాంటి నగరాన్ని సూరత్కి అతి సమీపంలో గుజరాత్ ప్రభుత్వం డిజైన్ చేసింది. అదే డ్రీమ్ సిటీ. డ్రీమ్ సిటీకి సంబంధించి కూడా రెండు ఫేజుల ప్రాజెక్టుగా దీన్ని డెవలప్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఈ రెండు ఫేజుల రెండు ఫేజుల్లో జరిగేటువంటి డెవలప్మెంట్లో రెండు వేల ముప్పై నాటికి దేశంలో కాదు ప్రపంచంలోనే డైమండ్ కట్ బిజినెస్లో గుజరాత్ గుజరాత్లో ఉన్నటువంటి ఈ స్మార్ట్ సిటీ కేంద్ర స్థానంగా మారాలనేది ప్రధానమైనటువంటి లక్ష్యం. దీనికి సంబంధించినటువంటి ప్రణాళికని అమలు చేసింది. ఆ ప్రణాళికకు తగ్గట్టుగా భారీ నిర్మాణాలని తీసుకొచ్చింది. అలానే ప్రఖ్యాతమైనటువంటి సంస్థ సూరత్ డైమండ్ బోర్స్ గ్రూప్కి దీనికి కన్సల్టెన్సీ బాధ్యతల్ని గుజరాత్ ప్రభుత్వం అప్పగించింది. కేంద్ర ప్రభుత్వ పర్యవేక్షణలో ముఖ్యంగా స్మార్ట్ సిటీస్ పథకంలో భాగంగా దీన్ని డెవలప్ చేశారు. ఆల్మోస్ట్ ఫస్ట్ ఫేజ్ పూర్తయి అక్కడ వజ్ర వ్యాపారానికి సంబంధించి, బంగారు వ్యాపారానికి సంబంధించి అనేక సంస్థలు పనులు కూడా ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. ఇది డ్రీమ్ సిటీకి సంబంధించినటువంటి ముఖ చిత్రం. ఇది సూరత్కి అలానే అహ్మదాబాద్కి మధ్యలో సూరత్కి అతి సమీపంలో సూరత్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ డూమాస్ ఎయిర్పోర్ట్కి అతి సమీపంలో ఉండేటువంటి ప్రాజెక్ట్. అంటే ఇంటర్నేషనల్గా ఒక ఏడు వందల నుంచి ఎనిమిది వందల హెక్టార్ల భూమిని దీనికి ప్రత్యేకమైనటువంటి కేటాయింపు చేశారు. రెండు వేల పదిహేనులో దీనికి ప్రణాళికాబద్ధంగా భూమి పూజ జరిగినటువంటి పథకం ఇది. కాబట్టి ఈ తొమ్మిది సంవత్సరాల్లో దాదాపుగా ఇక్కడ అంటే ఈ డైమండ్ సిటీని, డ్రీమ్ సిటీని కంప్లీట్ చేసేటువంటి పరిస్థితి వచ్చింది. అలానే డ్రీమ్ సిటీ అంటే కూడా దీనికి ఒక ఎబ్రివేషన్ ఎబ్రివేషన్ ఉంది. ఎందుకంటే డ్రీమ్ అంటే మనం ఏదో కలలకు అనేటువంటి అంశం కింద మనం చూస్తాం, కానీ ఇది డైమండ్ రీసెర్చ్ అండ్ మర్కంటైల్కి ఎక్స్టెన్షన్గా మనం చూడాలి, అంటే యాక్రోనిమ్గా దాన్ని చూడాల్సి ఉంటుంది. అందుకని డ్రీమ్ సిటీ అనేటువంటి పేరు diamond research and mercantile city అని పేరుతో గుజరాత్లో ఈ డ్రీమ్ సిటీని రాష్ట్ర ప్రభుత్వం డెవలప్ చేసింది. దీనికి కేంద్ర ప్రభుత్వం చేదోడు వాదోడుగా నిలిచింది. అలానే సూరత్ డైమండ్ బోర్స్ అనేటువంటి సంస్థ అతిపెద్ద బాధ్యతని, కన్సల్టెన్సీ బాధ్యతను తీసుకుని దీని ఒక ప్రత్యేకమైనటువంటి ఎకనామిక్ జోన్గా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం చేసింది. ఇక మూడవ నగరం ముఖ్యమైనటువంటి నగరంగా మనం దాన్ని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చెప్పినటువంటి రెండు నగరాలు కూడా ఒకటి గుజరాత్ అహ్మదాబాద్కి అతి సమీపంలో, అంటే దాదాపు ముప్పై కిలోమీటర్ల అటు ఇటుగా చేరువలో ఉండి నేషనల్ హైవేకి అతి దగ్గరలో గ్రీ గిఫ్ట్ సిటీని డెవలప్ చేస్తే, సూరత్కి అనుబంధంగా డ్రీమ్ సిటీని ప్రభుత్వం డెవలప్ చేసింది. కానీ దొలేరా సిటీ మాత్రం ఒక ఇండిపెండెంట్ సిటీ, ఒక పూర్తి స్థాయి నగర నిర్మాణం దొలేరాలో చేసింది గుజరాత్ ప్రభుత్వం. అది దొలేరా ఎందుకంటే ఇప్పటివరకు మనం చెప్పినటువంటి రెండు నగరాలు కూడా గుజరాత్ తూర్పు ప్రాంతంలోనే ఉన్నాయి, అంటే అహ్మదాబాద్కి ఇటువైపునే ఉన్నాయి. కానీ ఇటు సౌరాష్ట్రకు దగ్గరలో దొలేరాలో ఒక కొత్త నగరాన్ని, అంటే ఈ దొలేరా అనేటువంటి ఒకప్పటి చెప్పాలంటే చరిత్రపరంగా చెప్పాలంటే సింధు నాగరికతలో సింధు నాగరికతకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఉన్నటువంటి ప్రదేశంగా దొలేరాకి గుర్తింపు ఉంది. కాబట్టి ఒక పురాతన నగరానికి పునర్వైభవం ఇచ్చేటువంటి క్రమంలో దొలేరా సిటీ పేరుతో కేంద్ర ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ ఈ పథకానికి కూడా ప్రత్యేకమైనటువంటి నిధులు ఇచ్చారు. దీంతో ఇది ఒక భారీ ప్రాజెక్టు, అంటే సొంత ఎయిర్పోర్ట్తో సహా అనేక అంశాలు. ఇది దొలేరా ఎస్ఐఆర్ అంటే దొలేరా ఎస్ఐఆర్ అంటే స్పెషల్ ఇన్వెస్ట్మెంట్స్ రీజియన్ అనేటువంటి పేరుతో ఈ నగరాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఈ నగరం కూడా గుజరాత్కి దక్షిణ భాగం అంటే సౌరాష్ట్ర వైపు వచ్చేటువంటి నగరం కాబట్టి దీని ద్వారా సౌరాష్ట్ర అభివృద్ధి పెద్ద ఎత్తున జరగాలనేటువంటి సంకల్పంతో గుజరాత్ ప్రభుత్వం డిసైడ్ అయింది. ఆ క్రమంలోనే ఈ భారీ సిటీ నిర్మాణానికి, ఇది పూర్తి స్థాయిలో చెప్పాలంటే ఈ ఇది కంప్లీట్గా ఒక నగర నిర్మాణం చేస్తున్నట్టుగా మీరు చూస్తే ఇందులో కూడా మొత్తం లేఅవుట్లు, దొలేరా మెట్రో సిటీ, దీనికి సంబంధించినటువంటి లేఅవుట్లు, అక్కడ కొనుక్కునేటువంటి ఫ్లాట్లు, అక్కడ చేస్తున్నటువంటి డెవలప్మెంట్, మెట్రో సిటీ అంటే మెట్రో ట్రైన్స్ దగ్గర నుంచి అనేక కారిడార్ల రూపంలో ఇక్కడ డెవలప్ చేస్తున్నారు. బీఆర్టీఎస్లు మళ్ళీ ఒక ఒక నగరాన్ని నిర్మిస్తున్నట్టే. దీన్ని మనం అమరావతి నగరంతో పోల్చి చూస్తే కనుక, ఆంధ్రప్రదేశ్లో అమరావతి నగరంతో పోల్చి చూస్తే కనుక దాదాపు అలానే దీనికి ఔటర్ రింగ్ రోడ్డు, ఇది భావనగర్ ఎక్స్ప్రెస్ వేకి సంబంధించినటువంటి కనెక్టివిటీ, అంటే గుజరాత్లో ఉన్నటువంటి వివిధ పారిశ్రామిక నగరాలని అనుబంధించడం ద్వారా ఈ దొలేరా సిటీని ఒక మహానగరంగా రూపొందించాలి. రాబోయేటువంటి రోజుల్లో గుజరాత్ పారిశ్రామిక అభివృద్ధికి, ఆర్థిక అభివృద్ధికి కీలకమైనటువంటి పాత్ర పోషించేవి నగరాలే అనేటువంటి ఆలోచనతో గుజరాత్ ప్రభుత్వం ఉంది. నరేంద్ర మోడీ సారథ్యంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా నగరీకరణ అనేది గుజరాత్లో విస్తృతంగా చేయాలనేటువంటి ఆలోచనతోనే అక్కడ ప్రభుత్వం పనిచేసింది. పైగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బీహ బీజేపీ ప్రభుత్వమే అక్కడ ఉండడం అనేది కూడా రాజకీయ స్థిరత్వం ఉండడం, కేంద్రంలో రెండు వేల పద్నాలుగు తర్వాత బీజేపీ ప్రభుత్వం అంటే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో పూర్తి స్థాయి చేదోడు వాదోడు లభించినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మూడు నగరాల్ని, కొత్త నగరాలను ఆవిష్కరించేటువంటి ప్రణాళిక గుజరాత్ సమర్థంగా అమలు చేసింది. ఏవైతే గ్రాఫిక్స్లో చూపించారో అవన్నిటిని కూడా రియాలిటీలోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసింది. కొన్ని ఒక నగరంలో ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయితే మరొక నగరం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రెండు వేల ముప్పై నాటికి ఇవి గుజరాత్లో కీలకమైనటువంటి నగరాలుగా మారాలని అక్కడ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ నేపథ్యంలో అమరావతి ప్రణాళికని అమలు చేయడం కూడా అంత కష్టసాధ్యమైనటువంటి అంశం కాదు అనేటువంటి మాట అర్బన్ ఎకనామిస్టులు, ముఖ్యంగా అర్బన్ జాగ్రఫీ నిపుణులు చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రణాళికాబద్ధంగా పథకాలని అమలు చేయడం, ముఖ్యంగా నిర్మాణాలను ముందుకు తీసుకెళ్ళడం, దానికి తగ్గట్టుగా వివిధ జాతీయ అంతర్జాతీయ సంస్థల్ని అమరావతిలోకి తీసుకురాగలిగితే కనుక దొలేరాలో, గిఫ్ట్ సిటీలో, డ్రీమ్ సిటీలో ఏదైతే రియాలిటీలో చూసామో అవి అమరావతిలో చూడడానికి కూడా అవకాశం ఉంది అనేటువంటి అంచనాలు ఉన్నాయి. అలానే ఈ వీడియో చూసిన తర్వాత విడివిడిగా గిఫ్ట్ సిటీలో ఏమేమి ఆకర్షణలు ఉన్నాయి, అక్కడ జరిగేటువంటి ప్రత్యేకతలు ఏంటి, అలానే డ్రీమ్ సిటీ ప్రత్యేకతలు ఏంటి, దొలేరా సిటీ ప్రత్యేకతలు ఏంటి, ఇవన్నీ కూడా స్పెషల్ వీడియోస్లో చూద్దాం. Thanks for watching.